హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ second test day 1 కొన్ని అనివార్య కారణాల వల్ల సెకండ్ సెషన్ మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది డేని. సో మొత్తంగా బంగ్లాదేశ్ 107 రన్స్ అయితే చేసింది for the loss of 3 వికెట్స్తో. And match వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక 2 అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఏంటంటే గైస్, షకీబుల్ హసన్ నిన్న టెస్ట్ క్రికెట్కి రిటైర్మెంట్ ఇచ్చిన విషయం మనందరికి తెలిసిందే కదా. సో దాంట్లో T20 క్రికెట్కి కూడా రిటైర్మెంట్ అయితే ప్రకటించాడు. అయితే ఒకవేళ పరిస్థితులు అనుకూలించని ఎడల ఈ ఇండియాతో జరిగేటువంటి టెస్ట్ మ్యాచే నాకు ఫైనల్ అని కూడా స్పష్టం చేశాడు ఈ షకీబుల్ హసన్. అండ్ T20 cricket అయితే లాస్ట్ బంగ్లాదేశ్ వరల్డ్ కప్ ఆడింది కదా, T20 world cup మొన్న, అదే తనకి చివరిదని కూడా స్పష్టం చేశాడు. అండ్ ఛాంపియన్స్ ట్రోఫీ అయిపోయిన తర్వాత ఓడిఐ వరల్డ్ కప్ కూడా రిటైర్మెంట్ ప్రకటిస్తానని కూడా స్పష్టం చేశాడు. అండ్ ఒక బిగ్ అప్డేట్ ఏంటంటే గైస్, ఐపీఎల్కి సంబంధించింది ఒక అప్డేట్ అయితే బయటకు వచ్చింది. అదేంటంటే బ్రెయిన్ బ్రావో చెన్నై సూపర్ కింగ్స్కి గుడ్ బై చెప్పేసి కేకేఆర్ మెంటార్గా చేరబోతున్నట్టు తెలుస్తోంది. అండ్ చేరబోయాడు కూడా, కేకేఆర్ కూడా స్పష్టం చేసింది. ఎందుకంటే సిపిఎల్లో ట్రిన్బాగో నైట్ రైడర్స్కి ఆడుతూ వచ్చాడు కాబట్టి తెలుసు for the conditions and franchises ఎలా ఉంటుంది మొత్తం అనేది. సో మొత్తంగా కేకేఆర్కి బ్రెయిన్ బ్రావో అయితే సొంతం చేసుకున్నట్టే. ఇక లేట్ చేయకుండా మనం ఈ మ్యాచ్ డే 1 వివరాలకు వెళ్ళిపోదామా? Let's move to the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ మొదటగా ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. ఫర్ the first time ఈ కాన్పూర్లో బౌలింగ్ తీసుకోవడం ఇదే తొలిసారి అంట. లాస్ట్ అండ్ ఫైనల్గా మనం బౌలింగ్ తీసుకుంది జస్ట్ 2015లోనే బెంగళూరులో తీసుకున్న తర్వాత 9 ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ కాన్పూర్లో ఫస్ట్ టైం బౌలింగ్ తీసుకోవడం. సో స్టార్ట్స్ అయితే అంతగా ఇండియాకి అంత మంచి స్టార్ట్స్ అయితే రాలేదు, కానీ మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతూ వెళ్తోంది. Opening partnership Zakir Hasan and Shadman Islam మధ్య. అండ్ ముఖ్యంగా ఏంటంటే మన టీమిండియా నుంచి నో చేంజెస్ ఉన్నాయి, కానీ బంగ్లాదేశ్ టీం నుంచి మాత్రం తైజుల్ ఇస్లాంని అండ్ ఖలీద్ అహ్మద్ని అయితే తీసుకోవడం జరిగింది. వాళ్లకు రీప్లేస్మెంట్గా నహీద్ రానా అండ్ తస్కిన్ అహ్మద్కి రీప్లేస్మెంట్గా వీళ్ళు రావడం అయితే జరిగింది. అండ్ సో 26 పార్ట్నర్షిప్ వెళ్తుంది. డ్రింక్స్ బ్రేక్ అయింది. డ్రింక్స్ బ్రేక్ కాకన్నా ముందే ఆకాష్ దీప్ని బరిలోకి దించారు. ఆకాష్ దీప్ని బరిలోకి దించిన తర్వాత జకీర్ హసన్ అప్పటి నుంచే స్ట్రగుల్ అవుతూ వస్తున్నాడు కాబట్టి జకీర్ హసన్ క్యాచ్అవుట్గా వెనుతిరగడం అయితే జరిగింది. ఆకాష్ దీప్ 3 బాల్స్ తర్వాత వికెట్ తీసుకోవడం జరిగింది ముఖ్యంగా చెప్పాలంటే. ఆ తర్వాత సెట్ అయినటువంటి షాద్మన్ ఇస్లాంని 24 రన్స్ వద్ద బోల్తా కొట్టించాడు. ఎల్బిడబ్ల్యూ రూపంలో అవుట్ అవ్వడం అయితే జరిగింది. 29 for the loss of 2 wickets. అక్కడ నుంచి ఒక 51 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పబడింది మోమినుల్ అండ్ శాంతో మధ్య. శాంతో 31 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. లంచ్ బ్రేక్కి పర్ఫెక్ట్గానే వెళ్ళారు. 74 for the loss of 2 wickets. అక్కడ నుంచి అశ్విన్ అండ్ బుమ్రా the end నుంచి అయితే వెళ్తూ వచ్చారు. సో అశ్విన్ మంచి వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ వికెట్ తీసుకోవడం ద్వారా ఒక అరుదైన రికార్డు కూడా నెలకొల్పాడు. అదేంటో నేను మ్యాచ్ వివరాలు అయిపోయిన తర్వాత చివరిలో చెప్తాను. సో ఏంటంటే మొత్తంగా వికెట్ తీసుకున్న తర్వాత ఈ 51 రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. 31 రన్స్ వేసి శాంటో అవుట్ అయిన తర్వాత ముష్ఫికుర్ రహీం రావడం జరిగింది. ముష్ఫికుర్ రహీంతో కలిసి ఇప్పుడు మోమినుల్ 40 రన్స్ వద్ద క్రీజ్లో ఉన్నాడు అండ్ ముష్ఫికుర్ 6 రన్స్ వద్ద క్రీజ్లో ఉన్నాడు. వీళ్ళిద్దరి మధ్య 27 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పబడింది. సో మొత్తంగా ఆకాష్ దీప్కి 2 వికెట్లు, అశ్విన్కి ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ ఫస్ట్ సెషన్ అయితే ఈక్వల్గా వెళ్ళింది. అండ్ సెకండ్ సెషన్ కూడా ఆల్మోస్ట్ అంతే. ఇక్కడ ఎవరు కూడా డామినేషన్ అయితే కనబరిచినట్టయితే అనిపించలేదు, ఎవరు కూడా పట్టు సాధించినట్టయితే అనిపించలేదు, ఈక్వల్గా వెళ్ళాయి. ఓకే, ఇక రికార్డ్ ఏంటంటే అశ్విన్ది అనిల్ కుంబ్లే యొక్క రికార్డ్ని బ్రేక్ చేశాడు. 419 వికెట్స్ తీసుకున్నాడు. మొన్నటిదాకా సమంగా ఉన్న అశ్విన్ ఈ వికెట్ తీసుకోవడం ద్వారా శాంటోని అవుట్ చేయడం ద్వారా మొత్తంగా 420 వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ రవీంద్ర జడేజా కూడా ఒక రికార్డ్కి చేరువలో ఉన్నాడు. అది మొత్తంగా 300 వికెట్స్కి ఒక్కటే ఒక వికెట్ తీసుకుంటే సరిపోతుంది. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.